కృష్ణారెడ్డి అసలు డిఎస్సి అవసరమా అని ఒక ఇంటర్వ్యూలో చెప్పడం ఏంటి? అంటే మీ ఆంతర్యం ఏంటి? ఒకళ్ళు ఒక రకంగా మాట్లాడతారు, క్యాపిటల్ సిటీ లాగా అయిపోయింది అన్ని విషయాల్లో. ఒక నాయకుడు ఒకటి మాట్లాడితే ఇంకో నాయకుడు ఇంకోటి మాట్లాడుతున్నాడు. ఒక క్లారిటీ ఇవ్వండి, మీరైనా ఇవ్వండి అట్లీస్ట్ ఒక క్లారిటీ.
సార్, ఈరోజు విద్యలోను వైద్యంలో జగన్మోహన్ రెడ్డి అత్యధిక ప్రాధాన్యత కల్పిస్తూ ముందుకు పోవడం జరుగుతుంది. ఈరోజు ఏదైతే విద్యకు సంబంధించి దాదాపు పెద్ద ఎత్తున 50,000 కోట్లు ఖర్చు పెట్టడం జరుగుతుంది జగన్మోహన్ రెడ్డి గారు.
ఓకే,
ఈరోజు నాడు నేడు స్కూళ్ళ కాడి నుంచి, వినండి సార్, నాడు నేడు స్కూళ్ళ కాడి నుంచి విద్యార్థికి అమ్మఒడి కాడి నుంచి ఈరోజు ఫీజు రీయింబర్స్మెంట్ కాడి నుంచి ప్రతి దాంట్లోనూ ఈరోజు దాదాపు 50,000 కోట్ల పైన ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు విద్యకి ప్రాధాన్యత ఇస్తున్నారంటే, ఈరోజు ఏదైతే కోర్టులు పోయి ఆపి చంద్రబాబు నాయుడు గారు ఏదైతే 2004 ముందు ఇచ్చిన దాన్ని కూడా ఈరోజు ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు వస్తానే వాళ్ళకి పోస్టింగ్స్ ఇయ్యింది. 4,000 చట్ట మందికి పోస్టింగ్స్ ఇవ్వడం జరిగింది జగన్మోహన్ రెడ్డి గారు వస్తానే. అప్పట్లో ఆ కేసులు పోయి కోర్టుకు పోయి హ్యాండ్ ఓవర్ చేసి ఆ పోస్టును ఆపితే అది జడ్జిమెంట్ వస్తే ఆ పోస్ట్ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చాకే ఇచ్చారు. 4,200 టీచర్కి సంబంధించి అవుట్ సోర్సింగ్ కింద తీసుకోవడం జరిగింది 28,000 జీతంతో. ఈ విధంగా ఎక్కడికక్కడ ఫిలప్ చేస్తూ దాదాపు 2,14,000 ఉద్యోగాల్ని ఈరోజు ఎక్కడ వ్యాకెన్స్ ఉన్నాయో ఎక్కడ ఎమర్జెన్సీయో దాన్ని ఫిలప్ చేస్తూ వస్తున్నాడు.
ఇది ఇప్పుడు నేను చెప్పలేదా మీకు ఇంట్రడక్షన్ ఇచ్చినప్పుడు?
ఎక్కడ కానీ వినండి వినండి వినండి, చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో 2014 నుంచి 2019 వరకు ఏమి గాడిదలు కాస్తున్నాడా?
నేను చెప్పలేదా అంట.
ఎందుకు ఆ రోజు 35,000 మందిని మాత్రమే అపాయింట్ చేయడం జరిగింది? ఈ రోజు స్వతంత్ర భారతదేశంలో 70 సంవత్సరాలు వచ్చిన తర్వాత మన రాష్ట్రంలో 4 లక్షల ఉద్యోగాలు ఉంటే దాంట్లో 2,14,000 ఉద్యోగాలు జగన్మోహన్ రెడ్డి గారు అపాయింట్ చేశారు. ఈ రోజు దాదాపు 85,000 కోట్లు వాళ్ళకే పెన్షన్ రూపంలో జీతాల రూపంలో పోతుందంటే ఇంత పెద్ద ఎత్తున జగన్మోహన్ రెడ్డి గారు ఉద్యోగాలు ఇచ్చినా, సంక్షేమం చేసినా, అభివృద్ధి చేసినా, విద్యకు ప్రాధాన్యత ఇచ్చినా, వైద్యానికి ప్రాధాన్యత ఇచ్చినా కూడా ఈరోజు ఎందుకు విమర్శిస్తున్నారు?
మీరు ఒక కాదండి,
మీతో సహా ఎందుకు విమర్శిస్తున్నారు?
నేను అదే అంటున్నాను వేణుగారు, మీకు అర్థం అవట్లా. You are not getting my point. మీరు ఒక్క బొమ్మ వైపే చూస్తున్నారు. మీరు ఇచ్చినటువంటి హామీలను నేను గుర్తు చేసి నేను క్వశ్చన్ చేస్తే మీరు ఇది చేస్తాను, ఇది చూడండి, ఇది మాత్రమే చూడండి అంటే ఎట్లాగా? మీరు ఇచ్చినటువంటి హామీ గురించి కూడా మిమ్మల్ని నేను మిమ్మల్ని అడిగిన క్వశ్చన్ ఏంటి?
మేము అన్నిట్లో చెప్తున్నాం సార్, దేంట్లో తప్పు చేశాడు, దేంట్లో తప్పు చేశాడు నన్ను అలో చేయండి చెప్తాను.
నేను మిమ్మల్ని అడిగిన క్వశ్చన్ ఏంటి? డిఎస్సికి సంబంధించి ఆయన ఇచ్చినటువంటి హామీ ఏంటి, ఆయన ఇచ్చినటువంటి నోటిఫికేషన్ ఏంటి, ఎప్పుడు ఇచ్చారు అనేది నేను క్వశ్చన్ అడిగా.
దేంట్లో ప్రతి విషయంలో ఈరోజు
మీరు మళ్ళీ నేను చెప్పినదే 2,14,000 ఉద్యోగాలు ఇచ్చాను, అది కాకుండా మళ్ళీ ఇది ఇచ్చారు, ఇందులో ఇన్ని ఖాళీలు భర్తీ చేశారు, ఇదంతా చెప్పుకొస్తున్నారు. డిఎస్సికి మీరు 26,000 ఖాళీలు ఉన్నాయని మీకు తెలిసినప్పుడు మీరు మన ప్రభుత్వం దేవుడి దయ వల్ల మన ప్రభుత్వం వస్తే వెంటనే మెగా డిఎస్సి విడుదల చేస్తానని చెప్పిన మీరు ఎందుకు 4 ఏళ్ళు 4.5 ఏళ్ళు ఆలోచించాల్సి వచ్చింది, వేచి చూడాల్సి వచ్చింది?
ఇప్పుడు చెప్పింది విన్నారా?
హామీ ఇచ్చినప్పుడు మీకు అవగాహన లేదా?
4,200 ఉద్యోగాలు అవుట్ సోర్సింగ్ సంబంధించిన ఉద్యోగాలు ఇవ్వడం జరిగింది.
ఎందుకు ఇప్పుడు 6,000 చిల్లర అది కూడా ఇంత లేట్గా రిలీజ్ చేశారనేది నా ప్రశ్న.
అదే విధంగా ఎక్కడ పిలవకుండా ఇప్పుడు ఇద్దరు స్టూడెంట్స్ ముగ్గురు స్టూడెంట్స్ ఉండే చోట స్కూల్ ఎత్తేసి దాన్ని మెర్జ్ చేయడం జరుగుతుంది.
దాన్ని స్ట్రైట్గా ఆన్సర్ ఇవ్వండి
ఇద్దరు స్టూడెంట్స్ ముగ్గురు స్టూడెంట్స్ ఉండే చోట అక్కడ ఒక పాఠశాల అక్కడ ఇది ఉంది కాబట్టి
సార్. మీరు స్కూల్ గురించి మాట్లాడుతున్నారు, నేను బీఈడి డిఎస్సి చేసిన వాళ్ళు మెగా డిఎస్సి గురించి అడుగుతున్నాను సార్, స్కూల్ గురించి చెప్తున్నారేంటి మీరు? డిఎస్సి అభ్యర్థుల గురించి అడుగుతున్నా నేను.
అవును సార్, ఇప్పుడు స్కూల్ ఉంటే పిల్లలు ఉంటేనే కదా టీచర్ ఉంటాడు, పిల్లలు లేకపోతే టీచర్ ఎందుకు ఉంటాడు?
మీకు ఆ విషయం ముందు తెలీదా?
అంటే మీ విద్యా వ్యవస్థ అంత అధ్వానంగా ఉందన్నమాట.
మీకు ఆ విషయం ముందు తెలీదా? 26,000 ఉద్యోగాలు ఉన్నాయి, ఖాళీలుగా ఉన్నాయని
మీ విద్యా వ్యవస్థ అంత అధ్వానంగా ఉంది.
సార్ 26,000 ఉద్యోగాలు సార్.
చెప్పినప్పుడు నేను పిల్లల్ని మార్చేస్తా, పిల్లల్ని తీసేసేసి స్కూల్స్ని తగ్గిస్తాను అన్న విషయం మీకు తెలియదా?
చంద్రబాబు నాయుడు 35,000,
తగ్గించాలి అప్పుడు.
చంద్రబాబు నాయుడు 35,000 ఉద్యోగాలు ఇస్తే జగన్మోహన్ రెడ్డి 2,14,000 ఇచ్చాడు మొదలు అంటే మీకు అది ఎక్కదా? అది ఎక్కడ మీకు?
అది ఎక్కడ ఇదేంటండి? డిఎస్సి అభ్యర్థులు మీరు అన్యాయం చేశారని నేను అంటా, నేనే అంటా, ప్రతిపక్షాలు కాదు, నేనే అంట.
35,000 ఎక్కువ, 2,14,000 ఎక్కువ.
అవనిగడ్డ
హామీలు
35,000 ఉద్యోగాలు ఎక్కువ,
నియోజకవర్గానికి
ఇచ్చినప్పుడు ఎక్కడ పోయిందయ్యా మీ
35,000 ఎక్కువ,
సంబంధించి అక్కడ
బుద్ధి?
2,14,000 ఎక్కువ.
మెగా డిఎస్సికి సంబంధించి అనేక మంది అనేక ప్రాంతాల నుంచి వచ్చి ప్రిపేర్ అవుతూ ఉంటారు ఆ ప్రాంతంలో. వాళ్ళని మీరు అన్యాయం చేశారని నేనే అంట.
సునీల్ గారు 35,000 ఉద్యోగాలు ఎక్కువ, 2,14,000 ఉద్యోగాలు ఎక్కువ. ఫస్ట్ చెప్పండి,
అరే మీరు చెప్పిన మాట యా కిరణ్ గారు, యా నేను అడిగిన క్వశ్చన్ ఏంటి?
సార్.
మీరు ఇచ్చారు, నేను
సార్ నేను క్వశ్చన్
మీరేం చెప్పారు?
కాదనట్లా.
వేయచ్చు ఆయనకి?
86,000 డిఎస్సి ఇస్తాను చూపించండి, డిఎస్సి ఫిలప్ చేస్తాను అన్నాడు.
మీరు చెప్పిన వాగ్దానాలన్నీ అడిగితే అసలు ఇది చేశారా ఇది చేయలేదా అని అంటారేంటండి?
ప్రతి సంవత్సరము ఏదైతే ఖాళీలు అవుతాయో ఆ ఖాళీ ఫిలప్ చేస్తాన్నాడు. ఈరోజు పెద్ద ఎత్తున 2,14,000 ఉద్యోగాలు ఫిలప్ చేసి ఈరోజు 85,000 కోట్లు చంద్రబాబు నాయుడు ఉండేటప్పుడు 45,000 కోట్లే ఖర్చు వస్తానింది ఉద్యోగస్తులకి పెన్షన్ రూపంలో.
సార్ నేను అతనికి ఒక క్వశ్చన్ వేయచ్చా?
ఈరోజు జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత అది 85,000 కోట్లు పెరిగింది.
అప్పుడు మన ఆదాయం ఎంతో చూడండి అయ్యా బాబు, అప్పుడు మన ఆదాయం ఎంతో చూడండి.
ఈరోజు సచివాలయ వ్యవస్థ అదేవిధంగా పెద్ద ఎత్తున వైద్యంలో 50,000 మందికి రిక్రూట్మెంట్ జరగడము, ఈరోజు విద్యా వ్యవస్థలో ఈరోజు పెద్ద ఎత్తున 85,000 కోట్లు ఖర్చు పెడుతున్నారు జగన్మోహన్ రెడ్డి గారు.
ప్రతి 5 సంవత్సరాలకి మన తాలూకు ఆదాయం, తాలూకా ఖర్చు అన్ని పెరుగుతాయి, మారుతాయి. అడ్మినిస్ట్రేషన్ పెరిగిన వాళ్ళందరూ వస్తారు మీదకి.
రైట్ రైట్,
చంద్రబాబు నాయుడు ప్రభుత్వం
ఖర్చు పెడుతున్నారు,
మీ దగ్గర
44,000 కోట్లు ఖర్చు
సంపాదించట్లా.
నుంచి ఆన్సర్ రాదు, నాకు అర్థమైంది.
పెడుతున్నాడు.
మీరు ఓన్లీ
సార్
రైట్ కిరణ్ గారు, బాబు గారు వస్తాను బాబు గారు, కిరణ్ గారు.
ఖర్చే పెడుతున్నారు, సంపాదించట్లా.
ఇక్కడ నిన్న నేషనల్ మీడియాలో ఫస్ట్ పశ్చిమ వెస్ట్ బెంగాల్, నెక్స్ట్ పంజాబ్, తర్వాత బీహార్, తర్వాత ఆంధ్రప్రదేశ్ అప్పులు ఊబిలో ఆల్మోస్ట్ లక్షల కోట్ల అప్పులు చేసి అప్పులు ఊబిలో కూరుకుపోతున్న రాష్ట్రాల జాబితా విడుదల చేస్తే అందులో మన దౌర్భాగ్యం ఏంటంటే